హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మనం ఒక ఇన్స్టెంట్ హెల్తీ బౌల్ని తయారు చేసుకుందాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా హెల్తీగా ఉండే రెసిపీ ఇది.
ఈ రెసిపీని ఇన్స్టంట్
బ్రేక్ఫాస్ట్లా కానీ, డిజర్ట్లా కానీ, ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. దీన్ని kids friendly recipe అని కూడా అంటారు.
అదే pomegranate curd bowl mix.
దీనికోసం మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఒక 3 కావాలి. అదే honey, pomegranate seeds and curd. నేను ఇక్కడ డాబర్ హనీని యూజ్ చేసుకుంటున్నా. మీ అవైలబిలిటీని బట్టి లోకల్లో దొరికే తేనె అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీనికోసం థిక్ కర్డ్ కావాలి.
మనం తీసుకున్న ఈ గడ్డ పెరుగుకి ఈక్వల్ క్వాంటిటీలో పొమగ్రనేట్ సీడ్స్ని కూడా తీసుకోవాలి.
ఇంకా ఒక 2 ఇలాచీలు.
అయితే ఈ గడ్డ పెరుగుని మనం డిజర్ట్ చేసుకునే ముందే ఒక టేబుల్ స్పూన్తో బాగా స్టిర్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేస్తే అంత టేస్ట్, ఫ్లేవర్ ఈ డిజర్ట్కి యాడ్ అవుతాయి. పెరుగుకి ఈక్వల్ క్వాంటిటీలో పొమగ్రనేట్ సీడ్స్ని యాడ్ చేసుకుందాం. మీ దగ్గర
తేనె బదులుగా ఇక్కడ మీరు పొడి చేసిన బెల్లాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. బెల్లం యూజ్ చేయడం వల్ల ఇంకా కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా మన శరీరానికి లభిస్తాయి. మేమైతే ఇక్కడ అవైలబిలిటీలో తేనె ఉంది కాబట్టి తేనె యూజ్ చేసుకుంటున్నా. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచీల తర్వాత ఇలా నలుపుకోండి.
2 ఇలాచీలు బాగా నలిగిందని పొట్టు తీసేసి
ఈ గింజల పౌడర్ని మాత్రం ఈ డిజర్ట్లో చల్లుకోండి. ఈ ఫ్లేవర్ మనకు మరింత టేస్ట్ని యాడ్ చేస్తుంది.
అంతే.
2 మినిట్స్లో మన హెల్తీ డిజర్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీని టేస్ట్ విషయానికి వస్తే ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ కామెంట్ చేస్తారు మన వీడియో కింద, అంత బాగుంటుంది.
ఒక్కసారి మీరు ఇంట్లో
నాకైతే ఇది టేస్ట్ చేసినప్పుడు అయ్యప్ప స్వామి దగ్గర చేసిన పంచామృతంలా అనిపించింది.
ఇంకా దీంట్లో
ఇంట్లో మీరు మీకు అవైలబిలిటీలో ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి బౌల్ లాగా కూడా మీ పిల్లలకి తినిపించవచ్చు.
మిక్స్డ్ ఫ్రూట్ కర్డ్ బి.
కిడ్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. కిడ్స్కి పెట్టే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఈ రెసిపీని ఒక బౌల్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు ఐస్ క్రీమ్ అనుకొని చాలా ఈజీగా తింటారు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ రెండు మిగులుతాయి.
ఇంతకీ మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఒక్కసారి.
మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching this video. Keep supporting us. Bye bye. Do subscribe, follow for more videos.